రెండు తెలుగు రాష్ట్రాలలో కనుక చూసుకున్నట్లయితే మిరప రైతన్నలు అయితే మిరప తోటలు వేయడానికి అయితే సిద్ధంగా అయితే ఉన్నారనమాట. సో అదే విధంగా ఇది ఇప్పుడు మనం చూసేది వచ్చేసి ఇది మనం మిరప పంట, ఇది వేసే మిరప సాగు చేసే ల్యాండ్ అనమాట. సో ఇది మనం అచ్చు తీసైతే రెడీగా అయితే పెట్టుకోవడం అయితే జరిగిందనమాట. మిరప తోట వేసే ముందు ఉకుల్లో వచ్చేసి మొదటగా ఎలాంటి ఎరువులు అయితే వేసుకోవాలి, అదేవిధంగా ఎలాంటి మనకి సమస్య వస్తుందంటే మేజర్గా మిరప తోట వేసిన దాని తర్వాత కింద మనకి వేరు పురుగు సమస్య, అదేవిధంగా మొక్కకి హాని చేసే కొన్ని రకాల చీడపీడ పురుగులు అయితే ఉంటాయన్నమాట. సో దాన్ని ఏ విధంగా నివారించుకోవాలి, అదేవిధంగా మనకి మిరప తోట మంచి సరైన కాపు దశలో ఉన్నప్పుడు మొక్కలు అనేది హఠాత్తుగా చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. దాన్నే మనం విల్ట్ అని అంటామంటాం. అంటే వేరుకుళ్ళు సమస్య అనేది వస్తూ ఉంటుంది. దాన్ని కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ ఏ విధంగా ఇప్పటి నుండి కనుక సరైన యాజమాన్య పద్ధతులు కనుక పాటిస్తేనే ఆ విల్ట్ని అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే మనమైతే కంట్రోల్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో దాని గురించి మనం ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేద్దాం అనమాట. సో కొత్తగా చూసే వారిని ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా నేను మిరప దుక్కుల్లో వచ్చేసి ఎలాంటి రకమైన ఎరువులు అయితే వేసుకున్నానో అచ్చు తీయక ముందు నేను ఒక వాటి గురించి అయితే నేనైతే మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మీకు అయితే తెలియజేస్తాను. సో నేను మందులు అనేది వేసేటప్పుడు వీడియోలు అయితే తీయలేకపోయానండి. సో ఎందుకంటే మనకు ఆ రోజు వర్క్ ఉండడం వల్ల వీడియో తీసేవారు ఎవరు లేక నేనైతే ఈ విధంగా అయితే వేసిన దాని తర్వాత మీకైతే క్లియర్ కట్గా అయితే తెలియపరుస్తూ ఉన్నాను అనమాట. సో మొట్టమొదటికి వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి ఒక యాభై కేజీల వేప పిండిని అయితే తీసుకోండి అనమాట. సో ఇది వేపపిండి ఎందుకైతే వర్క్ చేస్తుందంటే మనకి అందులో ఉండే రసాయన అంటే అందులో మనకి ఏమంటాం అది అంటే ఎక్కువ చేదు అనేది ఉంటుందన్నమాట. అంటే మనం వేప వేప ఆకులు అదేవిధంగా వేప గింజల కషాయం దాన్ని అది పొడి రూపంలో అయితే ఉంటుందన్నమాట. సో అది వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి భూమిలో ఉన్న అన్ని రకాల చీడపీడ పురుగులు అదేవిధంగా మనకి వేరు పురుగు సమస్యను అయితే నివారించుకోవచ్చు అనమాట. అందుకొరకు ఒక ఎకరానికి ఒక యాభై కేజీలు చొప్పున వేప పిండిని అయితే వేసుకోండి అనమాట. అదేవిధంగా దాంతోపాటు డై అమోనియం ఫాస్ఫేట్ అనగా డిఏపి అండి. సో డిఏపి వచ్చేసి మనకి మొదటి దఫా ఎరువులుగా అయితే వేసుకోవచ్చు అనమాట. సో అది వచ్చేసి నేను ఒక యాభై కేజీలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో దానితో పాటుగా విల్లోవుడ్ వారి ఇక్కడ కనబడుతుంది కదండి, ఇది విల్లోవుడ్ వారి ఎక్స్కోటికా అండి. సో ఇక్కడ కనబడుతుంది కదా ఎక్సోటికా, ఇది ఇది ఒక ఇన్సెక్టిసైడ్ అనమాట. సో ఇందులో టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే కార్టప్ హైడ్రోక్లోరైడ్ ఫోర్ పర్సెంట్, అదేవిధంగా ఫిప్రోనిల్ వచ్చేసి zero point five percent C G ఫార్మేషన్లో అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఎందుకు పనిచేస్తుందంటే మనకి మిరపలో వచ్చేసి ఆ గార్డర్ అంటే గార్డర్ పురుగులు, అదేవిధంగా పెండ పురుగు అనేది అంటా ఉండనమాట. సో ఇది మొక్కల కింద వేరు వ్యవస్థనైతే ఆ తర్వాత మొక్కలు నాటిన తర్వాత కింద కట్ చేస్తూ ఉండడం వల్ల మొక్కలు అనేవి హఠాత్తుగా చనిపోవడం అంటే దానికైతే వర్క్ అయితే చేస్తుంది అనమాట. అదేవిధంగా భూమిలో ఉండే ఆ మొక్కకు హాని చేసే చెడు కీటకాలు ఏవైతే ఉంటాయో దానికైతే ఇది చాలా బాగా అయితే వర్క్ అయితే చేస్తుంది అనమాట. సో ఇది ఎకరానికి వచ్చేసి ఒక నాలుగు కేజీల చొప్పున అయితే ఇదైతే వేసుకోండి అనమాట. సో ఇది నేను వేసిన వీడియో కూడా మీకు అయితే క్లిప్స్ రూపంలో మీకు అయితే తెలియపరుస్తూ ఉంటాను. సో దానితో పాటు అదేవిధంగా మనం ఇదే విల్లోవుడ్ వారి ఈ బ్రాండ్ జిఆర్ ప్లస్ గుల్కల్ అనేది వేసుకోవడం అయితే జరిగింది అనమాట. సో ఇది ఒక ప్లాంట్ బయో స్టిమ్యులేట్ అనమాట. సో ఇది ఇది వచ్చేసి మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మిరప మొక్కల్లో వచ్చేసి ఇందులో టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే మనము ఇది పొటాషియం హ్యూమేట్ వచ్చేసి జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్, అదేవిధంగా benzoic acid derivation zero point two percent అయితే ఫార్మేషన్లో అయితే ఉంటుందన్నమాట. సో ఇందులో పొటాష్ శాతం కూడా ఉంటుంది. అదేవిధంగా ఇది ఎందుకు వర్క్ అయితే చేస్తుందంటే మొక్కల వేరు వ్యవస్థని బాగా అభివృద్ధి చెందడానికి చెందడానికి అయితే చాలా బాగా అయితే వర్క్ అయితే చేస్తుంది అనమాట. సో ఎకరానికి వచ్చేసి యాభై కేజీల వేపపిండి, ఎకరానికి వచ్చేసి యాభై కేజీల డిఏపి, అదేవిధంగా ఎకరానికి వచ్చేసి పది కేజీల ఈ బ్రాండ్ జిఆర్ ప్లస్ గుళికలు, అదేవిధంగా ఎకరానికి వచ్చేసి మనకి నాలుగు ఆరు కేజీల వచ్చేసి ఈ ఎక్స్టోరి ఎక్స్ట్రోకా ఎక్సోటికా అనే గుళికలు అయితే నేనైతే వేసుకోవడం అయితే జరిగిందనమాట. సో ఇది వచ్చేసి అండి. సో ఇది ఎకరానికి వచ్చేసి ఆరు కేజీలు ఇవి. సో ఆరు కేజీలు ఈ గుళికలు, పది కేజీల మన బ్రాండ్ జిఆర్ ప్లస్ గుళికలు, యాభై కేజీల వేపపిండి, అదేవిధంగా ఎకరానికి వచ్చేసి యాభై కేజీల మన డిఏపిని అయితే వేసుకోవడం అయితే జరిగింది అనమాట. సో ఈ విధంగా ఈ ఫార్మేషన్లో అయితే మనమైతే వేసుకోవడం అయితే జరిగింది. మిరప తోట దుక్కి అచ్చు తీయక ముందు ఇవైతే వేసుకోవడం అయితే నేనైతే జరిగింది అనమాట. సో ఎవరైనా సరే ఇది వచ్చేసి తోట వేసిన దాని తర్వాత కూడా అయితే వేసుకోవచ్చు అనమాట. సో తోట వేసిన దాని తర్వాత ఈ గుళికలు, అదేవిధంగా ఈ బ్రాండ్ జిఆర్ గుళికలు, అదేవిధంగా ఎక్సోటిక్ అనేది ఇన్సెక్టిసైడ్ అనేది అవి తోట వేసిన దాని తర్వాత కూడా వేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా విల్ట్ని రాకుండా ఏ విధంగా కంట్రోల్ చేయాలంటే మనం గత సంవత్సరం ఒక ప్రోడక్ట్ని అయితే రైతులకైతే రిఫర్ చేయడం అయితే జరిగింది అనమాట. సో అది మన విల్ట్ స్పె విల్ట్ స్పెషల్ అనే ప్రోడక్ట్ అనమాట. సో అది వచ్చేసి మనకి లిక్విడ్ ఫార్మేషన్లో అయితే ఉంటుంది. అది వచ్చేసి మనం తోట నాటిన ఒక పది రోజులు దాని తర్వాత వచ్చేసి అది లిక్విడ్ ఫార్మేషన్లో అయితే ఉంటుంది. అది వచ్చేసి మొక్కకు స్టార్టింగ్ నుండి కనుక నెలకు కనుక ఒకసారి కనుక డ్రించింగ్ కనుక చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మనమైతే విల్ట్ని అయితే కంట్రోల్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో అది కూడా మీకు త్వరలో ఆ ప్రోడక్ట్ని అయితే నేనైతే నేనైతే మీకైతే ఇంట్రడ్యూస్ అయితే చేస్తాను. కానీ గత సంవత్సరం కూడా నేను దాని వీడియోలు కూడా మీకు లింక్స్ అయితే పక్కనే చూపెడతా ఉన్నాను అనమాట. గత సంవత్సరం అయితే వాడారు, చాలా అది స్టార్టింగ్ నుండి వాడిన రైతులకైతే విల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే కంట్రోల్ అయితే అయింది అనమాట. సో అందుకొరకు అయితే చాలా బెటర్ ప్రోడక్ట్. స్టార్టింగ్ మొక్క పెట్టిన పది రోజుల తర్వాత హండ్రెడ్ పర్సెంట్ దాన్ని అయితే డ్రించింగ్ అయితే చేయాలి. నెలకు ఒకసారి కనుక డ్రించింగ్ కనుక చేసుకున్నట్లయితే నాలుగు నెలలకు నాలుగు సార్లు కనుక డ్రించింగ్ కనుక చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే విల్ట్ అయితే రా రాదండి. ఇదైతే నేను గత సంవత్సరం చాలామంది రైతన్నలు అయితే దాన్ని యూజ్ చేశారు. వాటి యొక్క రిజల్ట్ అది వాళ్ళకైతే రైతులకైతే తెలుసు అనమాట. సో వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ దాన్ని అయితే యూజ్ చేశారు. మనం కూడా గత సంవత్సరం విల్ట్ వచ్చిందని దాన్ని అయితే రిఫర్ అయితే చేశాను. అదే నేను కూడా వేసి చూశాను. వచ్చిన మొక్కలు అయితే అక్కడికి ఆగాయండి. కొత్త మొక్కలకైతే స్ప్రెడ్ కాకుండా ఉంటుంది అప్పటికప్పుడు కనుక అప్పటికప్పుడు కనుక యూజ్ చేస్తే. అదే కనుక స్టార్టింగ్ నుండి కనుక దాన్ని కనుక మనం యూజ్ చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ విల్ట్ని అయితే కంట్రోల్ చేసుకోవచ్చు. సో దాని గురించి కూడా ఆ ప్రొడక్ట్ విల్ట్ స్పెషల్ అనే ప్రొడక్ట్ అనమాట అది. సో విల్ట్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అయితే విల్ట్ స్పెషల్ని కనుక వేసుకున్నట్లయితే స్టార్టింగ్ నుండి కనుక వేసుకున్నట్లయితే మీకు అయితే చాలా చక్కటి ఫలితాలు అంటే ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో మిరపలో వచ్చేసి ఫస్ట్ స్ప్రేయింగ్ ఏదైతే చేయాలో మరొక వీడియోలో మీకైతే తెలియస్తాను. సో కొత్తగా చూసేవారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనండి, ఉంటాను, బాయ్.